అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా హైకోర్టు సంచలన తీర్పు బిగ్ షాక్ టు ఎంప్లాయీస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. కారుణ్య నియామకం హక్కు కాదు అని చెప్పేసి హైకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. సో ఇక్కడ ఉద్యోగి చనిపోయి ఏళ్లు గడిచాక అనుమతించలేమంటున్నారు. సింగిల్ జడ్జి తీర్పును రద్దు చేసిన హైకోర్టు ధర్మాసనం పదేళ్ల తర్వాత దరఖాస్తు చేయడంపై ధర్మాసనం అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇక్కడ కారుణ్య నియామకాన్ని హక్కుగా డిమాండ్ చేయలేరని, దానికి అర్హత ఉందా ఉండాలని హైకోర్టు స్పష్టీకరించింది. ఉద్యోగి కన్ను మూసినప్పుడు శాశ్వత అంగవైకల్యం బారిన పడి ఆదాయం అకస్మాత్తుగా నిలిచిపోయినప్పుడు కుటుంబ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో కారుణ్య నియామక పథకాన్ని తీసుకొచ్చారని గుర్తు చేసింది. ఈ నియామకాల విషయంలో నిబంధనలు మార్గదర్శకాలకు విరుద్ధంగా వ్యవహరించడానికి వీల్లేదంది. సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తండ్రి చనిపోతే రెండు వేల తొమ్మిదిలో కారుణ్య నియామకానికి ఓ వ్యక్తి దరఖాస్తు చేయడాన్ని, ఆ అభ్యర్థనని తిరస్కరిస్తూ అధికారులు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చిన ఉత్తర్వులను రెండు వేల పదిహేడులో హైకోర్టు సవాల్ చేయడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. హైకోర్టును ఆశ్రయించడంలో చోటు చేసుకున్న తీవ్ర జాప్యానికి పిటిషనర్ కారణాలను పేర్కొనలేదని ఆక్షేపించింది. ఉద్యోగి మరణించాక ఏళ్లు గడిచాక చేసిన అభ్యర్థనను అనుమతించలేమని హైకోర్టు తేల్చి చెప్పేసింది. ఇక కారుణ్య నియామకం కింద ఆ వ్యక్తి అభ్యర్థనను పరిగణలోకి తీసుకుని తగిన పోస్టులో నియమించాలంటూ రెండు వేల ఇరవై ఒకటిలో ఫిబ్రవరిలో హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును ధర్మాసనం రద్దు చేసింది. హైకోర్టు న్యాయమూర్తులు justice R Raghunandan, justice T C D శేఖర్లతో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు తీర్పునైతే ఇవ్వడం జరిగింది. అసలు ఈ కారుణ్య నియామకానికి సంబంధించి నేపథ్యం దేనికి సంబంధించి హైకోర్టు ఈ విధంగా ఇచ్చిందో ఒకసారి తెలుసుకున్నట్లయితే, చిత్తూరు జిల్లాలో గ్రామ పరిపాలనాధికారి పనిచేస్తున్న రాజేంద్ర పిళ్ళై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కన్నుమూశారండి. సో ఆయన కుమారుడు ఉదయ్ కిరణ్ తనకు ఉద్యోగం ఇవ్వాలి అంటూ రెండు వేల తొమ్మిదిలో అధికారులకు దరఖాస్తు చేసుకున్నారు. అంటే తండ్రి చనిపోయిన పది సంవత్సరాల తర్వాత అతని కుమారుడు కారుణ్య నియామకానికి దరఖాస్తు అయితే చేసుకున్నారండి. ఆ దరఖాస్తును అధికారులు తిరస్కరించారు. ఉదయ్ కిరణ్ రెండు వేల పదిహేడులో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. అంటే రెండు వేల తొమ్మిదిలో తిరస్కరించారు. మళ్ళీ ఒక ఎనిమిది సంవత్సరాల తర్వాత హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు సింగిల్ జడ్జి రెండు వేల ఇరవై ఒకటిలో తీర్పిస్తూ పిటిషనర్కు ఉద్యోగం ఇచ్చే అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలన్నారు. ఇక సింగిల్ జడ్జి తీర్పును సవాల్ చేస్తూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి చిత్తూరు జిల్లా కలెక్టర్ అప్పీల్ చేశారు. దీనిపై హైకోర్టు ధర్మాసనం తాజాగా విచారణ జరిపింది. అధికారుల తరపున ప్రభుత్వ న్యాయవాది జి రాజు వాదనలు వినిపిస్తూ ఉద్యోగి మరణించిన ఏడాదిలోగా దరఖాస్తు చేసుకోవాలని నిబంధనలు చెబుతున్నాయని, మేజర్ అయ్యాక రెండు వేల తొమ్మిదిలో దరఖాస్తు చేశారు, సింగిల్ జడ్జి ఉత్తర్వులను రద్దు చేయండి అని చెప్పేసి కోరారు. ఇక ధర్మాసనం స్పందిస్తూ కారుణ్య నియామక అభ్యర్థనను తిరస్కరిస్తూ అధికారులు ఇచ్చిన ఉత్తర్వులను ఎనిమిదేళ్ల జాప్యంతో పిటిషనర్ హైకోర్టులో సవాల్ చేశారు. జాప్యానికి గల కారణాలను చెప్పలేదు, సింగిల్ జడ్జి తీర్పును రద్దు చేస్తున్నామని పేర్కొన్నారు.